ఈ వసుధాన్ని పోయిన సంవత్సరం ఎన్నిసార్లు కొట్టారు మీరు?
నేను 4 సార్లు కొట్టినండి.
4 సార్లు కొడితే ఎకరానికి ఎంత దిగుబడి వచ్చింది
ఎకరానికి లాస్ట్ దమ్మే 10 క్వింటాలు వచ్చింది.
పోయిన సంవత్సరం?
రెండోసారి ఏరినాక
రెండోసారి ఏరినా కూడా వసుధ కొట్టడం వల్ల
వాళ్ళు మన భారత్ పెస్టిసైడ్ వసుధ కొట్టండి రెడ్డి గారు అంటే నేను తెచ్చి కొట్టిన మొదటిసారి.
ఏది మొదటిసారి?
మనకింత తెలియదు, మా సారు మంచిగా చెప్తారు మాకు, ఏ మందులైనా వాళ్ళే ఇస్తారు.
అవును,
వసుధ కొట్టడం వల్ల మంచిగా రిజల్ట్ వచ్చింది.
వచ్చింది. కానీ ఒక్కసారి వాడటంతో నువ్వు 10 సార్లు నువ్వే పోయినావు.
10 నేనే పోయినా. ఇప్పుడు నేను ఇట్లా ఆడితే 10 మందికి చెప్తాను వసుధ కొట్టండి, వసుధ కొట్టండి.
వసుధ కొట్టండి.
ఇప్పుడు నేను మా ఊళ్ళో గ్రామాల రైతులు వేసిర్రు మొత్తం వసుధ అంటారు.
అవును, వసుధ దేనికి పనిచేసింది అంటున్నారు మరి?
వసుధ మొత్తం పూత రావటం, చిట్టాకు రావటం, మొత్తం ఫ్లవరింగ్ రావటం, మొత్తం చిట్టి గనుపులు మొత్తం చూడండి, మీరు చూడండి, చూడండి ఎక్కడైనా చూడొచ్చు, మొత్తం చిట్టాకులు క్వాలిటీ చూడండి, నీకేమైనా ముడత ఆపడతలేదు చూడండి.
అవును అవును అవును. మీరు ఎక్కడైనా చూడండి, చిట్టు చిట్టి గురు క్వాలిటీ ఎక్కర్లేదు, తగ్గట్లే, ఎంత క్వాలిటీగా ఉందో చూడండి. మరి మాస్కో ఎందుకు కొట్టారు మీరు?
మాస్కో దీని ఒక కాంబినేషన్ అండి, కాంబినేషన్ తెల్లదోమ, దీనికి తెల్లదోమ పోయింది, పచ్చదోమ పోయింది, చిన్న పురుగు పోతుంది.
కాంబినేషను అంటే ఏం పోయింది మాస్కో వల్ల?